Welcome to 7 News Telugu. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
అమరావతి పునఃప్రారంభోత్సవానికి ప్రజలతో బయలుదేరిన కాగిత. అమరావతి పునఃప్రారంభోత్సవం సందర్భంగా చలో అమరావతి కార్యక్రమంలో పెడన శాసనసభ్యులు గౌరవనీయులు కాగిత కృష్ణప్రసాద్ ఆధ్వర్యంలో కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలం నుండి బయలుదేరనున్న బస్సులకు జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
40 మంది ఎక్కారు. అందరి నెంబర్లు రాసుకోండి. కొంచెం జాగ్రత్తగా, కొంచెం ఎండాకాలం కాబట్టి వాటర్ అది ఇబ్బంది లేకుండా చూసుకోండి. నెక్స్ట్ ఏంటంటే ఓఆర్ఎస్ ప్యాకెట్లు పెట్టుకున్నారా మీరు? అవి కూడా కొంచెం ఇబ్బంది లేకుండా అందరికి ఏర్పాటు చేయండి. మళ్ళీ రిటర్న్లో మాత్రం జాగ్రత్తగా చూసుకోండి, ఎవరిని ఒక్కరు కూడా మిస్ కాకుండా. కౌంట్ ఎంత ఉందో అంతమంది వెళ్ళాలి. అవసరమైతే కాసేపు వెయిట్ చేయండి. ఏమైనా ఇబ్బంది ఉంటే కానీ నాకు కానీ ఇక్కడ లోకల్ నాయకులు కానీ ఎవరికైనా కాల్ చేయండి. వెంటనే మేము కూడా అక్కడ ఫేస్ అవుట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందరినీ కూడా ఒకసారి ఫోటో తీసుకోండి, ఎవరెవరు ఫోటోలు అనేది కూడా.
చూసుకుని అందుకే అందరికి ఎవరు కింద దిగితే చెప్పేళ్ళమని చెప్పాను.
అదే ఫోటోలు తీసుకుంటే మనకి ఎవరెవరు ఉన్నారు లేనిది తర్వాత
అవసరమైతే బాగా సభ ఫుల్ అయిపోయినా కార్లు బస్సులోనే ఉండండి. అవసరమైతే బాగా ఎక్కువైపోతుంది.
అది ఇబ్బంది పడద్దు ఎవరు కూడా, ఓకేనా? జాగ్రత్త.
అందరూ ఒక గ్రూప్గా ఉండండి.
ఇప్పుడు మీరు అక్కడ దావులూరు దగ్గర టోల్ గేట్ దగ్గర నెంబర్స్ ఎన్ని తీసుకున్నారా? ఫుడ్ ప్యాకెట్స్ విషయంలో ఇప్పుడు ఇక్కడ టిఫిన్లు అయినా ఇచ్చేసి అది అక్కడ ఎలాగో ఉంటాయి మమ్మల్ని ఆల్రెడీ. అవసరమైతే నేను ఒకసారి అక్కడ దావులూరు దగ్గర కూడా నేను మాట్లాడతాను, ఏడుసుకి ఏర్పాటు చేయమని కూడా చెప్తాను. నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ అందరు టిఫిన్ చేస్తారు,
చేశారు, వాటర్ ఇస్తాం.
ఓకే, జాగ్రత్తగా వెళ్ళండి అయితే.
కాగిత కృష్ణప్రసాద్ గారి నాయకత్వం, కాగిత కృష్ణప్రసాద్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, కాగిత కృష్ణప్రసాద్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం.
అయిపోయిందిగా. ఆఫీస్ దగ్గర.